నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే kakarakaya fry చేశాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. ఈ kakarakaya fry అయితే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ అయితే kakarakaya fry చేసిన, కర్రీ చేసిన చాలా చాలా టేస్టీగా ఉండేది, అస్సలు చేదు ఉండేది కాదు. ఈ ఫ్రై అయితే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. kakarakaya fry అయితే చాలా చాలా బాగుంది, చిన్న చేదు కూడా లేదన్నమాట. సూపర్ టేస్టీగా ఉంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అంత బాగుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ kakarakaya fry అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. kakarakaya fry అయితే చూస్తుంటేనే నోరూరిపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. నేనైతే కాకరకాయలను తీసుకున్నాను. ఈ కాకరకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడే తెచ్చారు బయట నుంచి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ కాకరకాయలతో kakarakaya fry చేస్తాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయలను అయితే ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని ఈ కాకరకాయ ముక్కల్లో కొద్దిగా వాటర్ వేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది. కాకరకాయ ముక్కలు అయితే బాగా మగ్గాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వేరే కడాయి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కళ్ళుప్పు వేసాను. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు, 2-3 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వేరే కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ గరిటెతో నేను 2 గరిటెలు ఆయిల్ వేసాను. ఫ్రై కదా, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడైతే బాయిల్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఈ కాకరకాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అవ్వాయి. కాకరకాయలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. ఈ పొడిని అయితే బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఈ పొడిని వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న గ్రౌండ్నట్స్, కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, kakarakaya fry ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కమ్మని స్మెల్, కమ్మ కమ్మగా ఉంటుందన్నమాట. ఈ ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ kakarakaya fry అయితే మా పాప మా బాబు కూడా తిన్నారనమాట. చాలా బాగుందన్నారు, చాలా బాగా తినేశారు. ఎప్పుడు అయితే తినరు, ఇలా చేసి పెడితే చాలా బాగా తినేశారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Amma chethi kammadanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.